Congrats Kishore, ఆ లుంగీ స్టెప్ అయితే అదిరిపోయింది. నేను నిజంగా మీ ఇద్దరు టైమింగ్ అదిరిపోయింది సినిమా అంతా. ఆ రంగీలా డ్యాన్స్ అయితే ఎరగతీసావు. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు చేస్తుంటావు ఇంట్లో? ఫ్యూచర్లో మన ఇద్దరం కలిసి పనిచేయాలి, అది గుర్తుపెట్టుకుని మాట్లాడు.
మైక్ ప్లీజ్. అన్న, మీరు నేను ఇద్దరం ఎప్పుడూ ఒకరినొకరు చాలా జాగ్రత్త చూసుకోవాలన్నా, ఎందుకంటే ఇండస్ట్రీ మనకు చాలా ఇంపార్టెంట్. మనం ఇద్దరం కలిస్తే ఆల్మోస్ట్ ఆర్ఆర్ఆర్లో వాళ్ళిద్దరు కలిసినట్టు ఉంటుంది.
అందుకే నేను కొద్దిగా టచ్ అండ్ గోలో వెళ్తా, ఎక్కువ వెళ్ళను. అరవింద్ గారికి ఇచ్చే మైక్, అరవింద్ గారికి ఇచ్చే, అరవింద్ గారికి మైక్.
చాలా బాగున్నారన్న ఈరోజు, అంతేగా? షూర్గా
షూర్. అరవింద్ గారు, నాకు ఒక డౌట్ అండి. కిషోర్తో నేను చాలా సినిమాలు చేశాను, నా సినిమాలు చాలా చేశాడు. సో ఇప్పుడంటే ఏదో ప్రమోషన్స్ కింద పడి చేసుకుంటున్నాను. అప్పట్లో ప్రమోషన్స్కి కిషోర్ని చాలాసార్లు పిలిచేవాడిని, దా కిషోర్, రా కిషోర్, ప్రేమగా, ఆప్యాయంగా, ఒక్కోసారి బాధగా, ఏం కిషోర్ రాబట్ అన్న నాకు ఏం తెలియదన్నా, అన్న నేను కెమెరాల ముందు మాట్లాడలేనన్నా, అన్న నాకు అన్న నాకు చాలా కన్ఫ్యూజ్ అవుతానన్నా, ఇలా చెప్తుండేవాడు. సరే, ఇది చూస్తే అసలు ఈ సినిమా మొదలైన దగ్గర నుంచి విష్ణుతో పాటు ఏదో అసలు తను ప్రొడ్యూస్ చేసినట్టు, తను డబ్బులు పెట్టినట్టు మొత్తం తన మీద భుజాల మీద వేసుకొని ప్రమోట్ చేశాడు. అంటే ఏం చేశారు మీరు? ఎక్స్ట్రా రెమ్యునరేషన్ ఇచ్చారా? ఎక్స్ట్రా కేర్ తీసుకున్నారా? అది ఏందో నాకు చెప్తే నేను వెళ్ళిపోతాను సార్, అంతే.
అంటే కథ వినగానే చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చారు సార్, thank you అని అన్నప్పుడు, ఇది ఒట్టి క్యారెక్టర్ ఇవ్వడం కాదు, ఈ సినిమాని మొదటి రోజు నువ్వు వచ్చి సెట్ దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి ఇది చివరి రోజు సినిమా థియేటర్స్లో నుంచి తీసేశారు అంతవరకు దీన్ని మోసుకెళ్ళాలి నువ్వు. అంటే ఎలాగండి, విష్ణుది నాకన్నా పెద్ద క్యారెక్టర్ కదా, లేదు కొంచెం తక్కువ ఉన్నా కూడా దీన్ని ఈక్వల్ చేసేద్దాంలే, నువ్వు సెకండ్ హీరో కింద నిన్ను మేము ప్రమోట్ చేస్తాం, నువ్వు వెళ్ళిపో అని చెప్పా.
ఓకే, సో అట్లయితే అర్థమైంది కిషోర్, నిన్ను ఎలా తీసుకురావాలంటే ఏ సినిమాకైనా డైరెక్టర్స్ అందరు గుర్తుపెట్టుకోండి, ఒకసారి ఆ రోజు అరవింద్ గారితో ఒక ఫోన్ చేయించి కిషోర్ను దీన్ని నువ్వు మోసుకెళ్ళాలి అని చెప్పిద్దాం. Jokes apart, and love you Kishore.
చాలన్నా, మీకు టైం అవుతుందిగా, షూటింగ్కి వెళ్ళాలన్నా మీరు.
అదే వెళ్తున్నా. So once again.